చేసిన గాని పాపములు చందవు చేయదలంచి అంతటం చేసెదనన్న మాత్రమున చెందుగదా కలివేళ పుణ్యముల్ మోసము లేదటంచు నృపముఖ్యుడుగా చకలిన్ మరందముల్లాసముతోడ గ్రోలి విరులందెగజూడని తేటి కైవడిన్. ఈ మాటలు సూత మహర్షి శౌనకాది మహామునులకు చెబుతూ ఉన్నాడు. దీని నేపథ్యం ఏమిటి అంటే, నిన్నటి రోజున మనం గోవును తన్నుతున్నటువంటి కలిపురుషుణ్ణి నిగ్రహిస్తున్నటువంటి పరీక్షిత్ మహారాజు యొక్క మాటలు విన్నాం. నిన్ను కొమ్ముల జిమ్మెనో కదిసెనో నిర్భీతివై గోవులందన్నన్ కారణమేమి మద్భుజ సనాథ క్షోణిన్ ఏ వేళలం నేరంబులు చేయరాదు ఎరుగవా ధుర్తత్వమున భూమి భూమి భృత్ సన్నాహంబు చేసెద వెవ్వడవు నిన్ను శాసించదన్ దుర్మతి అని నిన్ను చంపేస్తాను నేను. ఆవును తంతావా, ఆవును హింసించే ప్రయత్నం చేస్తావా అని వాడిని నిర్బంధించి తరువాత అక్కడున్న గోవుతో, వృషభంతో అంటే భూమాతతో, ధర్మదేవతతో సంభాషణ ప్రారంభిస్తాడు పరీక్షిత్ మహారాజు. ధర్మదేవుడితో ఎవరైతే సత్యము, శౌచము, దయ అనే నీ మూడు పాదాలను విరగ్గొట్టారో వాళ్ళ పేర్లు చెప్పు, వాళ్ళను సంహరించి నీకు మళ్ళీ ఆ మూడు పాదాలు అమరుస్తాను. krishna అర్జునుడు సంచరించిన ఈ భూమండలం మీద ధర్మం నాలుగు పాదాల నడిచిన నేపథ్యంలో పోగొట్టుకున్న మూడు అంగములను నీకు అమర్చటం నా బాధ్యత అని చెబుతూ గోవుతో అంటాడు, సాధు వగు జంతువుల బాధలు గావించు కలుల భంజింపని రాజాధము ఆయువు స్వర్గము శ్రీధనము వీటిపోవు సిద్ధము తల్లి. రాజనేవాడు ధర్మాన్ని పరిరక్షించాలమ్మా, జంతువులను హింసించేటువంటి దుర్మార్గుల భరతం పట్టాలి. అలా చేయని రాజు యొక్క ఆయుష్, ధనము, సంపదలు, ఐశ్వర్యము అన్నీ నశించి ఆఖరికి ఆ రాజు నరకం పాలవుతాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయటం కోసమే బ్రహ్మదేవుడు క్షత్రియుని సృష్టించాడు. రాజుని నారాయణ స్వరూపంగా చెప్పటంలోని ఆంతర్యం అదే అంటూ గోమాత అంటే భూదేవికి ధైర్యాన్ని చెప్పాడు. ధర్మాన్ని నేను రక్షిస్తాను. ఈ మాటలు విన్న ధర్మదేవుడు చాలా సంతోషించాడు. చేసి మీ వారలు ఇటువంటి వారలు వారిజనేత్రుడు మెచ్చి దైత్య సంచారము చేసగాదే నృపసత్తమ భక్తిలభా నిబద్ధుడై. మీరు ఇంత ధర్మబద్ధంగా జీవితం గడుపుతారు కనుకనే గోవులను సంరక్షిస్తూ, వేదములను పూజిస్తూ, విగ్రహమును ఆరాధిస్తూ ప్రజలందరినీ ధర్మ మార్గంలో నడపటానికి అవసరమైన బాధ్యతను స్వీకరించి భూమండలం మీద ధర్మాన్ని కాపాడారు. కాబట్టి మీ తాతలకు కృష్ణుడు దూతగా బాధ్యతను నిర్వర్తించాడయ్యా. He worked as an ambassador. పార్థుని యొక్క రథ సారథిగా ఆయన్ని ముందరికి నడిపించాడు. అంటే ఎవరైతే ధర్మబద్ధమైన జీవితాన్ని ఎంచుకుంటారో వారిని మెచ్చుకొని దైత్య సంచారం చేస్తూ వాళ్ళ సేవ చేస్తాడట ఆ krishna పరమాత్మ. ఈ విధంగా చెప్పి మాకు ఎవరి వల్ల బాధ కలిగింది అని అడుగుతున్నావే, నిజానికి యోగులు అంతటికీ కారణం ఆత్మ అని చెబుతారు. ఇక దైవజ్ఞులు అంటే జ్యోతిష్యం చెప్పేటువంటి పండితులు గ్రహాలు దేవతలే ఈ కర్మలకు కారణం అంటారు. ఇక మీమాంస పండితులు తర్కమే వీటన్నిటికీ, కర్మే అన్నిటికీ కారణం అంటారు. ఇక లోకాయతికులు ప్రకృతే అన్నింటినీ కలుగజేస్తుంది అని ఒక్కొక్కడు ఒక్కొక్కటి చెప్తారు. కానీ నిజానికి మనస్సుకు బుద్ధికి అతీతమైన ఆ పరమాత్ముడి వల్లే ఇవన్నీ జరుగుతాయని గమనించాలి అని నీ బాధకు నువ్వు తప్ప ఇంకెవ్వరూ కారణం కాదు, ఆ పరమాత్ముడి వల్లే అన్నీ జరుగుతాయన్న సత్యాన్ని ధర్మదేవుడు చెప్పగానే పరీక్షిత్ మహారాజు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేశాడు. నీవు వృషభ రూపంలో ఉన్న ధర్మదేవుడి అన్న సత్యం నాకు గోచరించింది. ఎందుకంటే ప్రతివాడు ఏం జరిగినా ఇంకొకటి దానికి కారణం అనుకుంటాడు, కానీ భగవంతుడే అన్నిటికీ కారణం అన్నటువంటి ఆలోచన చేయడు. కర్తృరాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం. నాయన, నువ్వు చేసే కర్మలు కేవలం జడమైనవి, అన్నిటికీ మూల కారణం ఆ పరమాత్ముడే అన్న సత్యాన్ని నువ్వు చక్కగా వివరించావు. ధర్మం అంటే అదే కదా, కాబట్టి నువ్వు ధర్మదేవతవే అని నమస్కరించి వాటిని హింసించటానికి ప్రయత్నం చేస్తున్న కలిని పట్టుకొని కత్తి దూసి వాడి శిరస్సును ఖండించే ప్రయత్నం చేస్తే, శరణు శరణు మహానుభావ, శరణు శరణు, నన్ను చంపేస్తే ఎలా, నేను కలిని, నా యుగ ధర్మాన్ని నేను పాటించాలి అంటూ కలి శరణు కోరాడు పరీక్షిత్ మహారాజు. వెంటనే పరీక్షిత్ మహారాజు, నేను అభిమన్యుడి పుత్రుడను, అర్జుని పౌత్రుడను, కనుక చంద్రవంశమంతా కూడా ఆర్తితో ఆశ్రయించిన వాడికి సంరక్షణ కలగజేసేటువంటి ధర్మాన్ని పాటించేది. నిన్ను సంరక్షిస్తున్నా, ఇక్కడ నా రాజ్యంలో లేకుండా వెళ్ళిపో, నా కంటికి కనపడకుండా వెళ్ళిపో, నిన్ను నేను సంహరించను అన్నాడు. అంటే దానికి కలి అన్నాడు, ఎక్కడికి పోమంటావా, భూమండలం అంతా నీదే, మొత్తం సర్వం సహా భూమండలానికి చక్రవర్తిగా నువ్వు బాధ్యతలు నిర్వర్తిస్తున్న నేపథ్యంలో నేను ఎక్కడికి పోవాలి, కాబట్టి నేను ఎక్కడ ఉండాలో నువ్వే చెప్పు. అభ్యర్థిత తదా తస్మై స్థానాని కలి దదౌ జూతం పానం స్త్రియా సూనం యత్ర అధర్మ చతుర్విధ. అప్పుడు ఆలోచించి అధర్మం ఎక్కడెక్కడైతే ఉంటుందో అక్కడ ఉండు, ద్యూతం ఆడే చోట ఉండు, స్త్రీలలో ఉండు, ప్రాణి వధ జరిగే చట్టం దగ్గర ఉండు, మద్యపానం చేసే దగ్గర ఉండు, ఈ నాలుగు ప్రాంతాలు నీకు ఇచ్చేస్తున్నా ఉండు అంటే దానికి సమాధానంగా కలి అంటాడు, నాలుగు నీ రాజ్యంలో ఉండవు, ఉండనప్పుడు నేను ఎలా ఉంటాను? అధర్మపరులైన స్త్రీలు కానీ జంతు వధ కానీ, ఒక గోవును కాలుతో తన్నటానికి ప్రయత్నిస్తేనే నా తల తీసేదా ప్రయత్నం చేశావే, అలాంటప్పుడు నీ రాజ్యంలో ద్యూతమాడేవారు, మద్యపానం చేసేవారు, అధర్మపరులైన స్త్రీలు, జంతువధ చేసేవారు ఎక్కడుంటారు? కాబట్టి నాకు ఇంకొక స్థానం ఏదన్నా చూపు. పునశ్చ యాచయామాత జాత రూపం అదాత్ ప్రభు తతః అనృతం మదం కామం రజో వైరంచ పంచమం. మళ్ళీ ఎక్కడైనా ఉండ ఉండటాని కోసం అడిగితే బంగారంలో ఉంటానని అభ్యర్థించిన మీదట తథాస్తు అన్నాడు. ఇక్కడ కలి ఎంత తెలివైన వాడో చూడండి. ఎందుకంటే బంగారాన్ని సంపాదించటం కోసం అబద్ధాలు ఆడతారు. బంగారాన్ని అబద్ధంతో సిద్ధించుకున్న తరువాత గర్వం వస్తుంది. గర్వంతో సంచితం చేసుకున్నటువంటి బంగారాన్ని కాపాడుకోవాలన్నటువంటి కోరిక, కామం ప్రబలుతుంది. ఈ కామం కారణంగా కోపం వచ్చి హింస చేస్తాడు. హింస చేసిన కారణంగా ఈ శత్రుత్వం వస్తుంది. అందుకే ఒక్క బంగారాన్ని కోరుకున్న కారణాన ఆయన పరీక్షిత్ మహారాజు రాజ్యంలో అనృతం అంటే అబద్ధాన్ని, మదం గర్వాన్ని, కామం కోరికను, హింసను, వైరాన్ని, శత్రుత్వాన్ని, వీటన్నింటినీ ప్రజ్వలింపజేశాడు చాలా తెలివిగా. కలి సువర్ణంలో బంగారంలో ఉంటానన్న కోరికతో తన కోరిక నెరవేర్చుకున్నాడు. రాజునన్నటువంటి అహంకారంతో అడిగిన వాడికి అడిగినది అడ అడ లేదనకుండా ఇవ్వాలన్నటువంటి కోరికతో సరేలే బంగారంలో ఉంటానన్నావు కదా ఉండు అన్నాడు. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం ప్రస్తావన చెయ్యాలి. ఎందుకు బంగారంలో అడిగాడు అంటే, జరాసంధుడిని సంహరించటం కోసము అర్జునుడు krishna భీముడితో ఆయన మగధ సామ్రాజ్యానికి వెళ్ళినప్పుడు అతనిని మల్ల యుద్ధంలో సంహరించిన భీముడు ఆ రాజ్యాన్ని అంతా వాళ్ళ కైవసం చేసుకుని ఆయన కొడుకును ప్రభువును చేసి అక్కడున్న బంగారాన్ని అంతా తీసుకొచ్చేస్తారు. ఆ బంగారం తీసుకువచ్చే సమయంలో ఒక పెద్ద కిరీటం ఉంటుంది. ఆ కిరీటాన్ని జరాసంధుడు ఎలా సంపాదిస్తాడంటే, రాజులందరినీ ఓడించి వాళ్ళ అవయవాలు ఖండించి వాళ్ళ మీద ఉన్న బంగారాన్నంతా కరిగించి దాంతో కిరీటం చేసి ఆ కిరీటాన్ని శుద్ధం చేయటం కోసము వాళ్ళ అంగములను ఖండించటం వల్ల వచ్చిన రక్తంతో దాన్ని శుభ్రం చేస్తాడు. అలా అధర్మబద్ధమైనటువంటి బంగారు కిరీటాన్ని పాండవులు హస్తినాపురానికి తెచ్చుకొని వాళ్ళ కోశాగారంలో ఉంచారు. భీముడు పెట్టుకుంటానప్పుడల్లా krishna వద్దనేవాడు. ఇప్పుడు ఆ బంగారంలో తాను ప్రవేశించి పరీక్షిత్ మహారాజును వంచించి తాను తన యుగధర్మాన్ని నెరవేర్చుకోవాలనుకున్నాడు కలి. అందుకే బంగారంలో ఉంటానని అడిగాడు. ఇలా ఆయన బంగారంలో ఉంటానన్నటువంటి కోరికను వెలిపించగానే సరేనన్నటువంటి పరీక్షిత్ మహారాజు అతనిని పంపించి వేసి తాను ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్న నేపథ్యంలో ఒకరోజు అడవికి వెళ్ళి ముని శాపానికి గురి అయ్యి తక్షకుడి కాటుకుతో ప్రాణాన్ని వదిలేశాడయ్యా అని సూత మహర్షి శౌనకాది మహామునులందరికీ వివరిస్తూ తన ప్రాణాన్ని కోల్పోతున్నటువంటి పరీక్షిత్ మహారాజు ఏమాత్రము చింత చేయలేదు, బాధపడలేదు. ఎందుకంటే హరివార్తలు రుగువారికి హరిపదములు తలచువారికి అనవరతంబున్ హరికథలు వినని వారికి మరణాగత సంభ్రమము లేదనగా.
ఎవరైతే ఆ శ్రీహరి యొక్క వార్తలు వింటారో, ఆ శ్రీహరి పాదాలనే తలుచుకుంటూ ఉంటారో, ఆ శ్రీహరి కథలను గాథలుగా చెప్పుకుంటూ ఉంటారో వాళ్ళకి మృత్యు భయం అనేది ఉండదు. అంతేకాదు, కలి పరీక్షిత్తును వంచించి ఆయనలో అహంకారాన్ని ప్రబలింపజేసి మునిశాపానికి గురి చేసి ఆయన ప్రాణాన్ని తీశాడు అని చెప్పుకున్నాం. కానీ కలి గొప్పతనం ఏమిటి అంటే, చేసిన గాని పాపములు చెందవు చేయదలంచి అంతటం చేసెదనన్న మాత్రమున కలుగు చెందుగదా కలివేళ పుణ్యముల్. కలియుగం గొప్పతనం ఏమిటంటే, ఒక పాపం చేస్తేనే ఆ పాప ఫలితం వస్తుంది. నేను ఎదుటివాడి దగ్గర ఉన్న ధనాన్ని దోచుకోవాలి అని వాడి ఇంటికి వెళ్ళి వాడి తల పలకొట్టి ఆ ధనాన్ని తీసుకొస్తేనే ధనాన్ని దొంగిలించిన పాపం వస్తుంది. అంతేగాని దొంగిలిద్దాం అనుకున్నంత మాత్రాన రాదు, అది కృతయుగంలో వస్తుంది. కానీ కలియుగంలో పుణ్యం మటుకు చేద్దాం అనుకుంటే వచ్చేస్తుంది. తిరుమల కొండకు వెళ్ళి స్వామికి నమస్కరించాలి అన్న ఆలోచన నీ హృదయంలో వస్తే చాలు, నువ్వు తిరుమల కొండకు వెళ్ళి స్వామిని దర్శించుకున్న పుణ్యం నీ ఖాతాలో పడిపోతుంది. ఎందుకని ఇంత అద్భుతమైనటువంటి వరాన్ని కలికి ఇచ్చారు అంటే, కనీసం తిరుమల కొండకు వెళ్ళి ఆయన దర్శనం చేసుకుందాం అనుకునే వారు కూడా కలియుగంలో ఉండరు. ఎంతసేపు విషయ సుఖాలలో తేలుతూ ప్రాపంచిక భోగాలే సర్వస్వం అనుకునేటువంటి ప్రజల సంఖ్య పెరుగుతుంది. కనుక కలియుగంలో చేద్దాం అనుకుంటే చాలు పుణ్యం వచ్చేస్తుంది, bagavatam చదువుదాం అనుకుంటే చాలు చదివిన పుణ్యం వస్తుంది. కానీ పాపం మటుకు చేస్తేనే వస్తుంది. అందుకే పరీక్షిత్తు మోసములేదటంచు నృపముఖ్యుడుగా చెకలిన్. అందుకే కలిని సంహరించకుండా వదిలేశాడు పరీక్షిత్ మహారాజు. ఎలా అంటే, మరందములాసముదోడ గ్రోలి విరులందెగజూడని తేటి కైవడిన్. తుమ్మెద పువ్వులోని మకరందాన్ని ఆస్వాదించేటప్పుడు ఆ మకరందం మీద మాత్రమే దృష్టి పెట్టి ఆ మకరందాన్ని, ఆ మధువును తిన్న తర్వాత, తాగిన తర్వాత ఆ పువ్వు జోలికి పోదు. అలానే ప్రతివాడిలో మంచి చెడు రెండు ఉంటాయి. మంచి తీసుకో, చెడు వదిలే. కలి ఎంత దుర్మార్గుడైనా వదిలేసేయి. కలి యొక్క గొప్ప లక్షణం ఏమిటి అంటే, చేసిన గాని పాపములు చెందవు చేయదలంచి అంతటన్ చేసెదనన్న మాత్రమున చెందుగదా కలివేళ పుణ్యముల్. అనుకుంటే చాలు పుణ్యాన్ని ఖాతాలో పడే అద్భుత ముహూర్తమే, సమయమే కలియుగం. కాబట్టి అనుకుందాం, మొత్తం భాగవతంలోని పద్యాలన్నీ కంఠస్థం చేద్దాం అనుకుందాం.
చేసిన ఫలితం వచ్చేస్తుంది. భగవద్గీతను ప్రతిరోజు పారాయణ చేద్దాం అనుకుందాం, చేసిన ఫలితం వస్తుంది. అనుకోవటమే ఆచరణగా మారుతుంది కొంతకాలానికి. అదే ఈ విషయం చెప్పటంలోని ఆంతర్యం. మరి ఈ మాటలన్నీ వింటున్న శౌనకాది మహామునులకు ఆశ్చర్యం కలిగింది. అదేమిటి, రాజుగారు పాము కాటుకు గురి కావటం ఏమిటి, ఇదేంటి విచిత్రం, ఆ వివరం చెప్పవయ్యా అని ప్రశ్నించారు. దాన్ని సూత మహర్షి ఏ విధంగా తెలియజేస్తాడో రేపటి రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం తత్సత్.